Hi, welcome back to Vicky all in one thoughts. Guys, మీలో ఎంతమంది కట్టెల పొయ్యి మీద వంట వండుకొని తినకుండా ఉండలేరు? మేమైతే వీక్లీ ఒక్కసారైనా సరే కట్టెల పొయ్యి మీద వంట వండుకొని తింటాం. ఎందుకంటే ఆ పొయ్యి మీద వండుకొని తినే వచ్చే టేస్టే వేరు. చేయకుండా పొయ్యి మీద కళాయి పెట్టేసి దాంట్లో గుప్పెడు వేరుశనగ విత్తనాలు, అలాగే కొన్ని ధనియాలు వేసేసి దోరగా వేయించేసుకుందాం. బాగా వేగిపోయాయండోయ్. ఇప్పుడు తీసేసి దాన్ని వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అదే కళాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ముందుగానే మధ్యలోకి కోసి ఉప్పు పెట్టుకున్నటువంటి కాకరకాయలను ఆ నూనెలో వేసి చక్కగా గరిటెతో అటు ఇటు తిప్పుతూ అన్నీ చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అవి వేగుతూ ఉంటాయిలే, కానీ ఇప్పుడు మనం వెళ్ళి వాటిలోకి స్టఫింగ్ ఏర్పాటు చేసుకుందాం పదండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పులు, అలాగే ధనియాలు, ఇంకా ఉప్పు, కారం, పసుపు వేసి చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు కాకరకాయల దగ్గరికి వెళ్దాం పదండి. ఆల్రెడీ కాకరకాయలు బాగా డీప్ ఫ్రై అయిపోయాయి. వాటిని తీసుకొని వేరే బౌల్లోకి వేసేసుకుందాం. కాకరకాయలు తీసేసాం కదా, ఇప్పుడు అదే కళాయిలో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపులు వేసుకొని తాలింపులు వేయించుకోవాలి. తాలింపులు వేగాక కొంచెం కరివేపాకు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి దోరగా వేయించేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసి మొత్తాన్ని గరిటె పెట్టి తిప్పేసేయాలి. మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ తీసుకొని డీప్ ఫ్రై చేసుకున్నటువంటి కాకరకాయల మధ్య భాగంలో ఈ పౌడర్ మొత్తాన్ని చక్కగా అమర్చుకోవాలి. ఇలా మొత్తం కాకరకాయలకి పౌడర్ని అమర్చి పెట్టుకున్న తర్వాత బాగా వేగినటువంటి ఉల్లిపాయల్లో ఒక్కొక్కటిగా కాకరకాయలను వేసేసుకోవాలి. ఇలా మొత్తం కాకరకాయలను కళాయిలో వేసిన తర్వాత మిగిలినటువంటి పొడిని ఆ కాకరకాయల్లోనే వేసేసి మొత్తం కలియబెట్టాలి. లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే మన కాకరకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కట్టెల పొయ్యి మీద వండినటువంటి కాకరకాయ మసాలా కర్రీ అంటే ఎవరికి నచ్చదు? మీకు నచ్చింది కదా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.